వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తనకు తానే నష్టం చేసుకునేటువంటి తత్వం ఇప్పుడు వైసీపీకి శాపంగా మారబోతుందా? అందువల్లే గతంలో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఘోర పరాజయాన్ని చవిచూడాల్సి వచ్చిందా? ధోరణి మారకపోతే వైసీపీ రానున్న రోజుల్లో రాజకీయ మనుగడ ప్రశ్నార్థకంగా మారేటువంటి అవకాశం ఉందా అంటే అవునని సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇంతకీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తనకు తానే నష్టం చేసుకునేటువంటి పనులు ఏం చేసింది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు లింగమనేని శివరాం ప్రసాద్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తమకు తామే నష్టం చేసుకునేటట్టు తత్వం వల్ల ఈరోజు అది వైసీపీకి శాపంగా మారిందని, దానివల్లే గతంలో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయాన్ని చవిచూడాల్సి వచ్చిందని, ఇదే ధోరణి గనక రానున్న రోజుల్లో కూడా కొనసాగిస్తే వైఎస్ఆర్సీపీ రాజకీయ మనుగడ ప్రశ్నార్థకంగా మారేటువంటి అవకాశం ఉందన్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఇంతకీ వైఎస్ఆర్సీపీ తనకు తానే నష్టం చేసుకునేటువంటి చర్యలు ఏం చేసిందంటే ఏం చెప్తారు సార్?
అంటే మీరు అనేది సెల్ఫ్ డిస్ట్రక్టివ్ మోడ్ అంతే కదా వైఎస్ఆర్సీపీ. ఇప్పుడు మనం ఒకసారి రెండు వేల పంతొమ్మిది కంటే ముందు జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయిన తర్వాత కూడా ఆ రోజున ఆయన చెల్లెలు కానీ ఆయన తల్లిగారు కానీ వాళ్ళు ప్రచారం చేసి ప్రచారంలో పాల్గొని ఆ మూడ్ పోకుండా జాగ్రత్తగా తీసుకొచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర ఇవన్నీ కూడా ప్రజల్లో పనిచేసింది. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా బలంగా గొంతు వెనక వినిపించగలిగాడు జగన్మోహన్ రెడ్డి గారు.
అవును.
తెలుగుదేశం పార్టీ మీద ఆరోపణలు చేయటం కానీ, అలాగే తెలుగుదేశం పార్టీ అప్పుడు వరకు మిత్రపక్షాలుగా ఉన్న తెలుగుదేశం పార్టీ అలాగే బీజేపీ తర్వాత జనసేనకి ఎవరూ లేకపోయినా రిప్రజెంటేషన్ లేకపోయినా జనసేనకి మధ్యలో ఉన్న మిత్రత్వాన్ని చెడగొట్టగలిగింది జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజున.
ఓకే.
ఆ దాని మూలాన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎవరికో విడివిడిగా పోటీ చేయటం వలన తెలుగుదేశం పార్టీ ఘోరంగా నష్టపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై ఒక్క సీట్లతో ఘన విజయం సాధించారు. రే అక్కడి నుంచి జరిగిన విషయాలు మనం ఒకసారి చూస్తే
సార్
అసలు ఆయన గనక పరిపాలన ఒక్కటే చూసుకుని సంక్షేమ పథకాలు అమలు చేస్తా మిగిలిన విషయాలు జోలికి వెళ్లకుండా ఉంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా ఆయనే సీఎం అయ్యేవాడు.
కారణం ఏంటంటే అమరావతి వచ్చిన తర్వాత ఏం చేశాడు ఆయన, అక్కడ మన అంతవరకు అంత ముందు వరకు ఆ చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గర ఉన్న ఒక ప్రభుత్వ భవనాన్ని, అంటే అది మామూలుగా పూర్తి స్థాయిలో కట్టిన భవనం కాదు, ప్రజావేదిక, అక్కడ ప్రజలను కలిసేవాళ్ళు.
అవును.
దాన్ని అక్కడ మీటింగ్ పెట్టి కలెక్టర్స్ కాన్ఫరెన్సు, ఆ మీటింగ్ అయిన తర్వాత ఇది రూల్స్కి వ్యతిరేకంగా కట్టారు కాబట్టి దీన్ని పడగొట్టమని చెప్పి పడగొట్టి ఆ శిథిలాలను కూడా అక్కడి నుంచి ఖాళీ చేయించకుండా అక్కడే ఉంచారంటే అక్కడి నుంచే ఆయన మనస్తత్వం మీద ప్రజలకు ఒక విధమైన అనుమానం వచ్చింది.
ఓకే.
ఏంటి ఇది అసలు, అది ప్రభుత్వందే కదా, చంద్రబాబు నాయుడు గారి సొంతమైతే పడగొట్టచ్చు, కానీ అది ఆస్తి ఎవరిది? ప్రజలది.
అవును.
ప్రభుత్వం ఆస్తి అంటే ప్రజల ఆస్తి. ప్రజల ఆస్తిని పనికొచ్చేదాన్ని మీరు దాన్ని ఉపయోగించుకోకుండా పడగొడటం ఏంటనేది ఒక నెమ్మ. అసలు ముందు ఈయన పరిపాలనా విధానం ఏంటి అనే దాని మీద ఒక సందేహం రేకెత్తింది అక్కడ.
ఓకే.
ఇటువంటి దాన్ని ఎందుకు కూల్చారనేది. దాని నెక్స్ట్ స్టెప్ ఏం చేశారు, అమరావతి అప్పుడు వరకు అమరావతి, నేను కూడా అమరావతి రాజధానిగానే ఒప్పుకుంటాను, అసెంబ్లీలో అయితే అమరావతి గురించి మాట్లాడినప్పుడు ఇక్కడ పెడతానికి మాకేం అభ్యంతరం లేదు, నేనేం ప్రాంతీయ విభేదాలు తెచ్చకొడతల్లా, కాకపోతే కనీసం ముప్పై వేల ఎకరాలు కావాలి రాజధాని కోసం, కనీసం ముప్పై ముప్పై వేల ఎకరాలు రికార్డెడ్గా ఈయన అసెంబ్లీలో మాట్లాడిన మాట. కానీ అది ఇక్కడ దొరికే అవకాశం లేదు, అయినా సరే మేము సపోర్ట్ చేస్తున్నాం అన్నాడు. అది అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ల్యాండ్ పూలింగ్ పెడితే ముప్పై నాలుగు వేల మూడు వందల ఇరవై మూడు ఎకరాలు వచ్చింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే కావాలన్నాడో దానికన్నా ఇంకా నాలుగు వేల ఎకరాల పైన ల్యాండ్ పూలింగ్లో ప్రభుత్వానికి వచ్చింది.
ఓకే.
సరే, అది కాకుండా గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయి ఇంకా. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటి మొదలెట్టింది ఆయన,
అధికార వికేంద్రీకరణ.
అధికార వికేంద్రీకరణ. అధికార వికేంద్రీకరణ అంటే ఏం చేయాలి? అధికారాన్ని వికేంద్రీకరించాలి. తనకున్న ఒకవేళ చీఫ్ మినిస్టర్కి కొన్ని పవర్స్ ఉన్నాయి, ఆ పవర్స్ని ఎవరికి డెలిగేట్ చేయాలి? మంత్రులకి, లేకపోతే కింద స్థాయి జిల్లా పరిషత్ చైర్మన్లకో, లేకపోతే ఇంకా వేరే వాళ్ళకో, అధికారులకో, ఆ కింద స్థాయి వాళ్ళకి డెలిగేట్ చేస్తే అది డెలిగేషన్ ఆఫ్ పవర్. అంటే అధికారాన్ని బదలాయించటం, అధికారాన్ని కింద స్థాయిలో తీసుకెళ్ళటం. అంతేగాని మూడు రాజధానులు చేస్తే అధికార వికేంద్రీకరణ జరుగుతుందంటే పిచ్చోడు తప్ప ఎవడన్నా అంటాడా? అది రాజధాని వికేంద్రీకరణ అంటారు తప్ప అధికార వికేంద్రీకరణ కాదు. అక్కడ ఆ రోజున ఎప్పుడైతే ఈయన మొదలెట్టాడో అప్పటి వరకు రైతులకు ఏం చెప్పాడు ఎన్నికల ముందు ఆయన?
సార్
చంద్రబాబు నాయుడు గారి కన్నా ఎక్కువ ఇస్తా మీకు, ఆయన వంద గజాలు ఇది పదకొండు వందలే ఇస్తానన్నాడు, నేను మీకు పన్నెండు వందలు ఇస్తా, జరి భూములకి ఇంకా ఎక్కువ ఇస్తా, అన్ని భూములకి అని చెప్పి వాళ్ళని ఆశ పెట్టారు. ఆశ పెట్టిన తర్వాత ఏం జరిగింది? మొత్తాన్ని వ్యతిరేకంగా చేశారు. అంటే మాట తప్పను మడం తిప్పను అన్న మాట అబద్ధం అనేది అక్కడి నుంచి స్టార్ట్ అయింది.
ఓకే.
మీరు అంతకుముందు చెప్పింది అదే కదా, ఈయన మీద ఒక నమ్మకం ఉంది ప్రజలకి, మాట చెప్తే నా తప్పడు అనేది అప్పుడు వరకు ఉంది. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ఎన్నికల్లో ఆయన్ని గెలిపించింది కూడా అందుకే.
ఓకే.
అది కరెక్ట్ కాదు, ఆయన చెప్పిన మాట ఆయనే మాట తప్పుతున్నాడు అనేది వచ్చింది. రావటమే కాకుండా మొట్టమొదటిసారి ఉద్యమం ఒకటి అక్కడి నుంచే మొదలైంది. ఆ రైతులు ఆ నిరాహార దీక్షలో కూర్చుని ఉద్యమం మొదలెట్టి ఆ వాళ్ళు ఎన్నికల వరకు కూడా ఉద్యమాన్ని కంటిన్యూ చేశారు అక్కడ.
అవును,
రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా. అంటే మీకు వ్యతిరేకంగా ఎంతో గొప్పగా గెలిచిన ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక ఉద్యమం రూపుదిద్దుకోవడానికి అవకాశం ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారే, లేకపోతే అవకాశం లేదు.
ఓకే.
అక్కడి నుంచే చంద్రబాబు నాయుడు గారికి ఒక అవకాశం దొరికింది. ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకంగా ఏదన్నా ఒక కార్యక్రమం చేపట్టడానికి అవకాశం ఇచ్చింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారికి, జగన్మోహన్ రెడ్డి గారు. ఇది అయిన తర్వాత నెమ్మదిగా ఏం చేశారు? సరే మామూలుగా స్థానిక సంస్థల ఎన్నికలు జరిగినాయి కరోనా టైంలో. ఆ టైంలో కూడా చాలా అసలు ఎన్నికలు సజావుగా జరగనివ్వలా, నామినేషన్ వేయనివ్వలా, ప్రత్యర్థుల్ని బలవంతంగా ఏకగ్రీవాలు చేశారు. దాంతో మిగిలిన పార్టీలకు ఒక అవగా అవగాహన వచ్చింది, ఈయన సిస్టమ్ ఇది, రాయలసీమలోనో లేకపోతే ఆయన పులివెందుల కాన్స్టిట్యున్సీలోనో ఏదైతే సిస్టమ్ అమలు చేస్తున్నారో దాన్ని మొత్తం ఏది మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తానికి అమలు చేయాలని చూస్తున్నాడు ఈయన. సో మనం కలిసి లేకపోతే ఇక రాబోయే రోజుల్లో ఎన్నికల్లో పోటీ కూడా చేయలేము, చేయనివ్వరు, నామినేషన్ కూడా వేయనివ్వరు అని మైండ్లోకి అపోజిషన్ పార్టీలకు ఒక ఆలోచన వచ్చేటట్టు క్రియేట్ చేసింది జగన్మోహన్ రెడ్డి గారు.
సార్, ఇంకొకటి, అసలు వైసీపీ ప్రభుత్వ హయాంలో చూసుకున్నట్లయితే ప్రధాన ప్రత్యర్థిగా అప్పుడు తెలుగుదేశం పార్టీని వైకాపా భావించకుండా పదే పదే పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేయడం, అందులోనూ వ్యక్తిగతమైనటువంటి విమర్శలకు దిగడమే వైసీపీకి అది శాపంగా మారిందని.
అదే అవును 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 అదే ఇప్పుడు అదే ఉన్న తప్పుల్లో రెండోది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారిని ఆయన్ని ప్రజానాయకుడిగా కాకుండా ఒక వర్గ నాయకుడిగా, ఒక కులానికి నాయకుడిగా చూపించడానికి ప్రయత్నించడం, ఆయన వ్యక్తిత్వాన్ని కించపరిచే విధంగా ఘోరంగా ఆయన్ని ట్రోల్ చేయటం, వ్యక్తిత్వ హననానికి పాల్పడటం, ఆయన్ని టార్గెట్గా చేసుకుంటాం, ఆయన్ని తిరగనివ్వకుండా చేయాలనే ప్రయత్నం, ఇవన్నీ కూడా జరిగినాయి.
సార్
కారణం ఏంటి? ఇతన్ని పూర్తిగా ఆయన్ని కూడా మైనస్ చేసేస్తే మనకి నెక్స్ట్ ఎలక్షన్లో తిరిగి ఉండదు అనే ఆలోచనతో ఆ చేసిన ఏమైంది, అక్కడ వైజాగ్లో ఆయన్ని ఒక ప్రచారం కోసం వెళ్తే బయటకు కూడా రానివ్వాల, ఆ హోటల్లోనే ఇచ్చేసారు. సరే, చంద్రబాబు నాయుడు గారికి వచ్చేటప్పటికి ఆయన్ని అక్రమంగా అరెస్ట్ చేశారు. లోకేష్ గారి పాదయాత్రని జరగనివ్వాల. అట్లాగే అమరావతి రైతుల పాదయాత్రను తీసుకుంటే అది ఈస్ట్ గోదావరి జిల్లాలో ఆపేశారు. దాన్ని అడ్డుకునే ప్రయత్నం కాదు, ఆపేశారు అక్కడ ఆ రామచంద్రపురంలో అక్కడ ఆపేశారు.
అడ్డుకునే ప్రయత్నం చేశారు.
అక్కడితో వాళ్ళు క్లోజ్ చేశారు. అక్కడ ఆ రథాన్ని అక్కడే ఆపేసుకుని అక్కడ కూర్చున్నారు. ఇవన్నీ అప్రజాస్వామిక విధానాలు అర్థమైపోయినాయి. వీళ్ళకు కూడా పార్టీలకు కూడా ఒక అవగా అవగాహన వచ్చింది.
ఓకే.
ఈ ఈ ఎప్పుడైతే ఇటువంటి వ్యవహారాలన్నీ జరిగినాయో చంద్రబాబు వీటిలన్నిటికీ పరాకాష్ట ఏంటి? చంద్రబాబు నాయుడు గారు అరెస్టు. అంతకుముందు చాలామందిని ఇప్పుడు మన ఈయన అరెస్ట్ చేశారు, కొల్లు రవీంద్ర గారిని అరెస్ట్ చేశారు. దానికంటే ముందు అచ్చెన్నాయుడు గారిని అరెస్ట్ చేశారు.
అచ్చెన్నాయుడు గారిని.
ఏ కేసు కూడా తేల్ల, ఏది కూడా దానికి. ఇప్పుడు మరీ కొల్లు రవీంద్ర గారి అయితే పిఏకి ఫోన్ వచ్చిందని ఆయన అరెస్ట్ చేశారు. అంత ఆ విధంగా కార్యక్రమాలు జరిగిన తర్వాత పరాకాష్ట కింద ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు అరెస్టు. అది ఎవరు జీర్ణించుకోలేకపోయారు. ఏంటి ఈ విధంగా ఒక కా ఒక మాజీ ముఖ్యమంత్రిని ఒక పర్టికులర్గా ఒక ఏది ప్రైమాఫైసీ లేకుండా అరెస్ట్ చేయటం, ఏదన్నా ఒక దానికి ప్రైమాఫైసీ ఉండాలి. అక్కడ ఏదో ఊహా ఊహాజనితంగా మాట్లాడేసి ఊహించుకుని అరెస్ట్ చేసి తీసుకెళ్ళటం, ఇవన్నీ కూడా ప్రజల మనసుల మీద పనిచేసినాయి.
ఓకే.
అదే టైంలో ఈ పార్టీలకు కూడా మనం విడిపోయి ఈ విధంగా చేయటం మూలాన దాని మూలన ఏ విధమైన దుష్ఫలితాలు వస్తున్నాయి, రాష్ట్రానికి ఏ విధంగా ఏ విధంగా నష్టం జరుగుతుందని వీళ్ళకి అర్థమైంది. దాని ఫలితమే పవన్ కళ్యాణ్ గారు చొరవ తీసుకుని వెళ్ళి జైల్లో చంద్రబాబు నాయుడు గారు కలిసి ఏకపక్షంగా మేము కలిసి పోటీ చేస్తున్నాం, బీజేపీని కూడా నేను ఒప్పించి తీసుకొస్తాననే మాట మాట్లాడింది అక్కడే.
సార్, అసలు జగన్మోహన్ రెడ్డి వైఖరి వల్లే ఆంధ్రప్రదేశ్లో మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో అసలు కూటమి ఏర్పడడానికి జగన్మోహన్ రెడ్డి కారణం అది.
డెఫినెట్గా కూటమి ఏర్పడటానికి ఏర్పడ ఏర్పడే విధంగా దానికి ఒక అట్మాస్ఫియర్ క్రియేట్ చేయటానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారే. ఈయన ఈయన ఏదైతే విధానాలు చేపట్టాడో అదే దాని మూలనే కూటమి ఏర్పడ ఏర్పడాల్సిన అవసరం ఏర్పడింది.
ఓకే.
ఏర్పడకపోతే కుదరదు, మనం కలిసికట్టుగా ఉండాలి అనే ఒక ఇది ఒక ఆలోచన మిగతా పార్టీలకు రావటానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారే. దానికంటే ఇప్పుడు వీటిలన్నిటికంటే మరీ ఘోరమైన విషయం ఏంటంటే ఈ ప్రచార పిచ్చి.
సార్.
ప్రచార పిచ్చి కూడా ఎంత పరాకాష్ఠకి వెళ్ళిందంటే మీరు డెత్ సర్టిఫికేట్ మీద బర్త్ సర్టిఫికేట్ మీద కూడా ఆయన ఫోటోలు, తర్వాత మనకు సంబంధించిన ఆస్తుల మీద ఆయన ఫోటోలు,
హద్దురాళ్ళ మీద ఆయన ఫోటోలు,
హద్దురాయల మీద ఫోటోలు, ఇవన్నీ ఏమైందంటే ప్రజలకి ఒక విధమైన భయం కలిగించింది. ఇసు మన ఆస్తులను కూడా వీళ్ళు కబ్జా చేస్తారా, ఈ విధంగా ఏంటి మన దీని మీద ఫోటోలు వేస్తున్నారు. ఈ రీసర్వేలో బోడ చాలా చాలా చోట్ల అవకతవకలు జరుగుతున్నాయి,
ఇప్పటికి కూడా ఆ రీసర్వేల వల్ల ఇప్పుడు రైతులు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంది.
చాలా ఇబ్బంది పడుతున్నారు. అవును
అసలు నిజంగా ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూలు కూడా తిరగాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది.
అవును ఇవన్నీ ఇవన్నీ కూడా రైతుల మీద, రైతులే కాదు, ఒక ఎకరం కాదు అరెకరం భూమి ఉన్న వాళ్ళకి కూడా భయం పట్టుకుంది.
సార్ ఇంకొకటి మీరు చెప్పినట్లుగా రీసర్వేలో భాగంగా అసలు అధికారులు కూడా వాళ్ళకి అంటే ఈ ఇన్ని రోజుల్లో మీరు రీసర్వే పూర్తి చేయాలని టార్గెట్ ఇవ్వడం, ఆ టార్గెట్లో భాగంగా
అంటే ఇక్కడ ఒకటి టార్గెటే కాదు, రీసర్వేలో కూడా దానికి అప్పీల్ చేసేది ఎవరికి ఇచ్చారు? చాలా తక్కువ కేడరాలకి ఇచ్చారు. అది అసలు ఎవడు అట్లా చే మామూలుగా రెవెన్యూ వాళ్ళకో లేకపోతే ఎవరైనా కాంపిటెంట్ అథారిటీకి ఇస్తారు. అట్లా కాకుండా గ్రామ స్థాయిలో వాళ్ళకి దాని మీద యాక్సెప్ట్ చేసే అవకాశం ఇస్తే గ్రామంలో ఇక రవాణా కష్టమే అది.
ఎగ్జాక్ట్లీ ఇప్పుడు పరిస్థితి అలాగే ఉంది.
ఇప్పుడు ఏంటంటే మీరు
ఎందుకంటే జాయింట్ ఎల్పి నెంబర్తో ఒకటే సర్వే నెంబర్లో ఉన్నటువంటి పొలాలన్నీ కూడా వాళ్ళందరి పేరు మీద వస్తున్నాయి.
అవును
వాళ్ళు లోన్ తీసుకోవాలన్నా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఉంది.
అవును ఇప్పుడు అదే కాదు, వాళ్ళు వాళ్ళు కావాలనుకుంటే వాళ్ళకి వ్యతిరేక వర్గం వాళ్ళకి తీసుకెళ్ళిపోయి వీళ్ళ వర్గంలో వేసేస్తారు. కాదు అని నిరూపించుకోవాల్సిన బాధ్యత ఇతంది. ఇతను తిరగాలి ఇక ఊడు ఏది ఎంఆర్ఓల చుట్టూ తను వాళ్ళ చుట్టూ తిరిగి డబ్బులు
ఇప్పుడు మాది అదే ప్రాబ్లం, మాకున్నదే భూమి చాలా తక్కువ అయితే ఆ సర్వే నెంబర్లో ఉన్నటువంటి ఇరవై ఎకరాలు కూడా ఆ జాయింట్ ఎల్పి కింద మాకు వచ్చింది. దాన్ని మళ్ళీ సపరేట్ చేసుకోవాలంటే ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరగాల.
ఎవరో అక్కర్లా, మాకు సంబంధించిన ఎకరం భూమి మా బంధువులు దాంట్లో వేసారు. అంటే అసలు ఎందుకు వేసారంటే దానికి అర్థం లేదు. పేర్లు తప్పు, ఈ పేర్లు తప్పు సరి చేయాలంటే మళ్ళా చేతులు తడపాలి. ఇది ఒక అరాచకం అయిపోయింది. ఈ అరాచకానికి తెరదీసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. అది ప్రజల మీద బాగా తీవ్రమైన వ్యతిరేకత. అట్లాగే అన్నిటికన్నా ముఖ్యమైనది కూడా, ఏ ఇంతవరకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ పార్టీ ఏ ముఖ్యమంత్రి కూడా సామాజిక వర్గ పరంగా కానీ కులపరంగా కానీ ఎవరో మాట్లాడాల. ఇప్పుడు ఇందిరాగాంధీ ఆ రోజున ఉందంటే గరీబీ హఠావో అంటే ఉన్న వాళ్ళకి లేని వారికి పోటీ, అలాగే పేదరికాన్ని రూపుమాపాలి. అంతేగాని ఒక సామాజిక వర్గాన్నో లేకపోతే ఒకరు ఒకటి రెండు సామాజిక వర్గాలను టార్గెట్ చేసుకుని మాట్లాడటం, తర్వాత మొదట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మొదలెట్టారో పేదలకి పెత్తందారులకి యుద్ధం అన్నదాన్ని దాన్ని ఆ విధంగా నిలపకుండా ఆఖరికి అది కులపరంగా తీసుకొచ్చి నా ఎస్సీలు నా బీసీలు నా అట్లా తీసుకురావటం వలన కూడా ఏమైంది, అసలు ఆ వర్గాలు కూడా వేయలా
మొత్తానికి జగన్మోహన్ రెడ్డి స్ట్రాటజీలు అయితే బెడ్స్ కొట్టాయి
పూర్తిగా. అది ఈ మొత్తం ఒకదానికొకటి ఒకదానికొకటి యాడ్ అవ్వటం, కూటమి కలిసికట్టుగా పోటీ చేయటం, ప్రజలకి కూటమి మీద అభిమానం ఏది కాన్ఫిడెన్స్ రావటం, సరే కలిసి పోటీ చేస్తారనేది, దీని మూలనే ఆ విధంగా అంత జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన దానికన్నా కూడా అద్భుతమైన గెలుపు సాధించగలిగారు వీళ్ళు.
ఇప్పటికైనా వైకాపా వైఖరి గనక మారకపోతే రాను రోజుల్లో నిజంగా వైకాపా మరింత నష్టపోయేటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది కదా సార్.
కానీ ఇప్పుడు వరకు చూస్తే కూడా పెద్దగా మారినట్టు కనపడతలా. అంటే పార్టీ సంస్థాగతంగా బలపడాలి, ఎక్కడైనా సంస్థాగతంగా బలపడుతున్న కార్యక్రమాలు ఏమీ చేపట్టల.
ఓకే
ఏదో గాలి వస్తుంది, గాలి వస్తే ఓట్లు పడతాయి అన్నట్టుగా ఉంది. కానీ ఇప్పుడు మొన్న బీహారే తీసుకోండి, అక్కడ ఓటు దాంట్లో మీకు అరవై ఐదు లక్షల ఓట్లు పోయినాయి అన్నారు.
సార్.
అరవై ఐదు లక్షల ఓట్లు పోయినాయి అని ఇప్పుడు రాహుల్ గాంధీ గారు మొన్న మాట్లాడుతున్నారు. ఇక ఏది కర్ణాటకలో ఈ కాన్స్టిట్యున్సీలో ఎంత పోయింది, ఈ కాన్స్టిట్యున్సీ ఎంత వచ్చిందని. సరే, మీరు విమర్శిస్తున్నారు, బాగానే ఉంది. మీ కార్యకర్తలు ఏం చేస్తున్నారు, మీ బిఎల్ఏలు ఏం చేస్తున్నారు, బూత్ లెవెల్ ఏజెంట్స్ ఏం చేస్తున్నారు? పార్టీ అనే దానికి వ్యవస్థ ఉంది కదా. బూత్ లెవెల్ ఏజెంట్స్ అక్కడ ఎప్పుడైతే మీకు ఓటర్ లిస్ట్ వచ్చిందో లిస్ట్ పట్టుకుని వెరిఫై చేసుకోవాలా వద్దా? వెరిఫై చేసుకుని ఓట్లు లేకపోతే ఓట్లు చేర్పించుకోవాలి కదా. ఫార్మ్స్ ఫామ్ సిక్స్ ఫిలప్ చేసి మీరు ఓట్లు ఎందుకు చేర్పించుకోవాలా? మీరు ఎంతసేపు ఎలక్షన్ కమిషన్ తప్పు అంటున్నారు. ఓకే, ఎలక్షన్ కమిషన్ తప్పు అయితే అయి ఉండొచ్చు, కానీ మీకు కూడా బాధ్యత ఉంది కదా, పార్టీలకు కూడా బాధ్యత ఉంది కదా.
ఓకే
పార్టీలు కూడా మీరు బిఎల్ఏలు వెళ్ళి మీరు వెరిఫై చేసుకుని బూత్ లెవెల్ ఏజెంట్స్ ఒక బూత్కి ఎంతమంది ఉంటారు, వెయ్యి మంది, నలుగురు ఐదుగురు వస్తే ఒక రెండు రోజుల్లో పూర్తి చేసుకుంటారు కదా. ఎవరికన్నా ఓట్లు లేకపోతే అప్పుడైనా చేర్పించవచ్చు కదా. మరి అదెందుకు ట్యాకప్ చేయలేదు?
ఓకే
అంటే ఇక్కడ కొన్ని కొన్ని విషయాలు అట్లాగా ఎంతసేపు ఒకరి మీద తోయటం కాదు, బాధ్యత రాజకీయ పార్టీల మీద కూడా ఉంది.
ఎగ్జాక్ట్లీ.
అంటే నేను ఎందుకు చెప్తున్నానండి ఇదంతా, ఈ బాధ్యత రేపు పొద్దున ఎలక్షన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా చేయాలి. చేయాలంటే ఏంటి, సంస్థాగతంగా బలంగా ఉండాలి, ఎక్కడికక్కడ లోకల్లో నాయకత్వమే సమాధానాలు చెప్పేటట్టు ఉండాలి. ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెప్పలేనంత హాని హాని చేసింది వాళ్ళ సోషల్ మీడియా. వాళ్ళ సోషల్ మీడియాలో ఇక అసలు అంతకుముందు విజయసాయి రెడ్డి గారు సోషల్ మీడియా ఇన్ఛార్జ్ ఉన్నప్పుడు కొంతవరకు పర్లా. ఆ తర్వాత ఇన్ఛార్జ్ మారిన తర్వాత వల్గారిటీ, అబద్ధాలు, తర్వాత ఏంటంటే మార్ఫింగ్ ఫోటోలతో చేయటం, తర్వాత ఆ మార్ఫింగ్ అనేది మళ్ళీ టీడీపీనో జనసేన బయట పెట్టడం, మళ్ళీ పరుగు పోవటం, ఇట్లా ఏమైందంటే దాని క్రెడిబిలిటీ పోయింది.
ఓకే.
క్రెడిబిలిటీ పోవడమే కాకుండా ఈ ఆడవాళ్ళని ఎలా పడితే అలా మాట్లాడటం ఇవన్నీ. తర్వాత అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారి భార్యను భువనేశ్వర్ గారి గురించి మాట్లాడిన మాట అది మహిళలకే కాదు, ఎన్టీఆర్ అభిమానులు, ఏ పార్టీలో ఉన్న ఎన్టీఆర్ అభిమానులు అయినా సరే ఇబ్బంది బాధపడ్డారు. ఇదేంటి ఈ విధంగా మాట్లాడటం ఏంటనేది. ఇది ఆ టైంలో పోనీ ఆపారా జగన్మోహన్ రెడ్డి గారు? ఆపలా. నవ్వుకుంటా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడితే నవ్వుకుంటా ఉన్నారు తప్ప ఆపలా. కానీ ఆ పద్ధతి కూడా ఏ సీఎం పాటించలే ఇంతకుముందు, ఏ ఏ సీఎం అట్లా లేరు.
ఇవన్నీ వెరసి వైసీపీకి అది నష్టం చేకూర్చింది.
అది అంటే వాళ్ళు సెల్ఫ్ డిస్ట్రక్షన్ ఏంటి, ఇదే పార్టీని పార్టీలాగా నడిపించకుండా కక్షపూరితంగా నడిపించారు.
ఓకే.
లేకపోతే ఎదుటి వాళ్ళని అణిచేయటం ద్వారా మనం విజయం సాధించాలనుకున్నారు. అది కొంతవరకే సాగుతుంది. ఇప్పుడు ఎప్పుడైతే మీరు ప్రజలకు వ్యతిరేకంగా, ప్రజలు కనుక మనకు వ్యతిరేకంగా అయిపోయారనుకోండి, చేస్తున్న తప్పు అని అనుకున్నారనుకోండి, ఈ పద్ధ ఈ పరిస్థితి రేపు మనకు కూడా రావచ్చు అని అనుకున్నారనుకోండి, మీకు వ్యతిరేకంగా అయిపోతారు.
Okay okay sir, thank you so much.
Right.